ఆర్మూర్ పట్టణ కేంద్రంలో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్ను బలోపేతం చేసి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఫీజుల దోపిడీని అరికట్టాలంటూ ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ ప్రగతిశీల మహిళా సంఘం నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం నాడు ఆర్మూర్ పట్టణంలోని కుమార్ నారాయణ భవన్లో పీవైఎల్ పీఓడబ్ల్యూల ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్స్ ను బలోపేతం చేసి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ఫీజుల దోపిడీని అరికట్టాలంటూ రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా ఉపాధ్యక్షురాలు వి సత్యమ్మ, పీవైఎల్ జిల్లా అధ్యక్షులు అనీసులు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రులలో డాక్టర్లు, నర్సులు సరిపడా లేకపోవడంతో ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చేటటువంటి పేద ప్రజలకు సరైన వైద్య సేవలను అందించడం లేదని, పేషెంట్లకు వైద్య పరీక్షల సౌకర్యం లేక బయటకు వెళ్లి ప్రైవేట్ ల్యాబ్లలో టెస్టులకు విపరీతమైనటువంటి ఫీజులు చెల్లించుకోలేక సరైన వైద్యాన్ని ఉండలేకపోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా నాయకులు G Padma and Lakshmi, P Y L జిల్లా కమిటీ సభ్యులు భట్టు రవి, మనోజ్, గంగాధర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏమయ్యా ఏమయ్యా
ప్రభుత్వ హాస్పిటల్ను బలోపేతం చేయాలని, ప్రభుత్వ హాస్పిటల్ను
చెప్పు.
బలోపేతం చేయాలి,
బలోపేతం చేయాలి,
ప్రైవేట్ కార్పొరేట్ ఫీజుల్ని
తగ్గించాలి.
తగ్గించాలి.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పిఓడబ్ల్యూ పిఓఎల్ ప్రభుత్వ హాస్పిటల్ను బలోపేతం చేయాలి మరియు ప్రైవేట్ కార్పొరేట్ ఫీజులను అరికట్టాలని ఈరోజు నిర్ణయించాం. ఇందులో భాగంగా పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఎంత కొడతారు? రెండు వందల సరే, ఓకే. రెండు వందలు ఇయ్యాలా? ఇక్కడ గంధం మంచి ఫస్ట్.
ప్రతి
ఈరోజు ఆర్మూరు పట్టణ కేంద్రంలో పీవైఎల్ పిఓడబ్ల్యూ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లే కాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చికిత్స కోసము పేద ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్ పోతే అక్కడ మందులుంటే డాక్టర్లు ఉండరు, డాక్టర్లు ఉంటే మందులు ఉండరు, మందులు ఉండయి. ఎందుకంటే ఈ రోజులలో దగ్గు, జ్వరము, జలుబు విపరీతంగా ఇంటింటికి కూడా వచ్చింది. కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి దగ్గు మందు ఇయ్యయ్యా అని అడిగితే లేవమ్మా అయిపోయినాయని చెప్తున్నారు. అదే ప్రైవేట్ హాస్పిటల్కి పోతే తడిసి మోపెడవుతున్నది బిల్లులు వేస్తున్నారు. పేద ప్రజలకు ఈరోజు ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతే ఇంటికాన్నే మూలిగి ముక్కి సావడమే తప్ప వాళ్ళు పోయి హాస్పిటల్ చూపించుకునే పరిస్థితి కనబడతలేదు. ప్రభుత్వాలు మేము అన్నిటికీ సహకరిస్తున్నాము, అన్ని మంచిగానే చేస్తున్నామని అంటున్నారు. కానీ ఎక్కడ మంచిగా చేస్తున్నారు? దవాఖాన్లల్లో ఇవాళ ముప్పై నలభై పడకల గదులు హాస్పిటల్ ఉంటే, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే అక్కడ డాక్టర్లు లేరు, నర్సులు లేరు, సరి అయిన మందులు లేవు. కనీసము వాళ్ళు డాక్టర్లు నర్సులు సరిపోకపోతే కొత్త వాళ్ళనన్నా తీసుకుందామన్న ఆలోచన, వాళ్ళకు జాబులు ఇద్దామన్న ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేకుండా పోయింది. ఫీజులు అయితే ఒక్కొక్కలకు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఇవాళ ఇరవై వేల నుంచి రెండు మూడు లక్షల రూపాయల బీమార్లు వస్తున్నాయి. అటువంటి హాస్పిటల్ ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమం మేము చేపడుతున్నాము. రేపు రేపు ప్రతి ఒక్క హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మేమంతా కూడా సర్వే చేయడానికి ఈరోజు పూనుకున్నాం.
ఏమని ఏమని
ప్రభుత్వ హాస్పిటల్ను బలోపేతం చేయాలని, ప్రభుత్వ హాస్పిటల్ను
చెప్పు.
బలోపేతం చేయాలి,
బలోపేతం చేయాలి,
ప్రైవేట్ కార్పొరేట్ ఫీజుల్ని
తగ్గించాలి.
తగ్గించాలి.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పిఓడబ్ల్యూ పిఓఎల్ ప్రభుత్వ హాస్పిటల్ను బలోపేతం చేయాలి మరియు ప్రైవేట్ కార్పొరేట్ ఫీజులను అరికట్టాలని ఈరోజు నిర్ణయించాం. ఇందులో భాగంగా పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఎంత కొడతారు? రెండు వందల. సరే, ఓకే.